విశ్వనాథ్ ఎంహెచ్జి మేడం చంద్ర 300ది.
మేడం బండి.
301 అశోక్ సామ్రాట్, 302 సార్వభౌమ శ్రీనాథ్.
ఎంతైంది టైం? ఎంతైంది టైం?
జయ హో, జయ హో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ, జయ హో, జయ హో. సోదరులారా, ఈ రోజు నేను ఫోటో ఎగ్జిబిషన్ పెట్టడం కారణం, అన్నగారు ఆ రోజున తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు, మరి 1982 మార్చిలో పెట్టినప్పుడు 83 నుంచి కూడా మహానాడు చేస్తూ ఉండేవాళ్ళం. ఆ మహానాడుకి శ్రీపతి రాజేశ్వరరావు గారు, నేను ఇద్దరం కలిసి అన్నగారు నటించిన 302 సినిమాలు లో ఫుల్ ఆయన నటించిన సినిమాల యొక్క ఫోటోల్ని ఆ చిత్రపటంగా చేసి ఆ స్టిల్ ఫొటోస్ మాత్రం మహానాడులో ఫోటో ఎగ్జిబిషన్ పెట్టడం ఆచారంగా మేము చేసుకున్న వ్యవహారంగా భావిస్తున్నాను. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇన్ని ఏళ్ళ నుంచి కూడా పార్టీ పుట్టింది 1982 మార్చి, 84 నుంచి ఇప్పటి వరకు కూడా మేము ప్రతి సంవత్సరం కూడా అన్నగారి పేరు మీద ఫోటో ఎగ్జిబిషన్ అరేంజ్ చేస్తూనే ఉన్నాము. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అన్నగారు ఈనాడు లేకపోయినా సరే ఆయన నటించిన 302 సినిమాలు మన దేశం నుండి కవిసార్వభౌమ విశ్వనాథ్ వరకు కూడా ఏదైతే అయినా ప్రజల్లో మెప్పు పొందాడో, ఆ సినిమాలను నటించి అభూతో నా పరిస్థితిగా అయ్యాడో ఆ ఫోటోలన్నింటి కూడా మేము ఫోటో ప్రదర్శన ద్వారా తెలియపరుస్తూ ఆ రాబోయే జనరేషన్ కూడా చూడాలని, అన్నగారిని జీవితాంతం మనసులో పెట్టుకుంటానని ప్రతి సంవత్సరం కూడా మేము ఫోటో ఎగ్జిబిషన్ పెడతాను. ఆ భాగంలోనే ఈ రోజున మరి మాకు కుటుంబ ప్రభుత్వం యొక్క సోదరులు బీజేపీ నాయకులు ఇద్దరు కూడా సీతారామయ్య గారు, శర్మ గారు వచ్చి ఈ రోజున మా ఎగ్జిబిషన్ చూడటానికి, అన్నగారు ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చినందుకు ఎన్టీఆర్ అభిమాన సంఘాల తరఫున వారికి హృదయపూర్వక తెలియజేస్తూ, ఏనాడు ఏదైనా సరే అన్న ఒక ధృవతారగా ప్రజల నిలిచిపోయాడు. మేము బతుకున్న కాలం ఎన్టీ రామారావు గారు ఫోటోలు ఎగ్జిబిషన్ మేము పెడుతూనే ఉంటాం. మీరందరూ కూడా ఈ రోజు నందిగాంలో అన్నగారు చనిపోయి దాదాపు 30 సంవత్సరాలైనా కూడా ప్రజలు తండోపతండాలుగానే చిత్రపటాలు చూడటానికి వస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ శుభ సందర్భంలో ఆయన లేకపోయినా బాధగా ఉన్నా ప్రజల యొక్క ఆదరణ చూస్తుంటే మాకు ఆయన చనిపోయా లేదు అనుకుంటున్నాం. ఆయన మా చిరంజీవిగా మా అందరి మధ్యలో ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీరందరూ ప్రతిపక్ష మా కూటమి ప్రభుత్వం నుంచి వచ్చిన అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, దేశ్ కి నేత దేశ్ కి నేత జిందాబాద్.
అమర్ రహే. అమర్ రహే. జిందాబాద్.
దేశ్ కి నేత
జిందాబాద్.
ఏమేమే నీ ఉన్మత్త కితాకాశము ఎంత మనువు యత్నించిన వడపూర్వాక హృదయ సల్యాజమానమైన ఈ పర్యాసంలో నా కన్నపుటలు రైలు చేస్తున్నవే. అహో శీల వార శిలాక సుధాకర వరవస సముత్పన్న ఉత్తమ క్షత్రియ పరిపాలిత పరసామ్రాజ్య ధైర్యుడనై నిజ భుజ వీర ప్రకటిత చతుర్శముల సోర్వనేళ్లకు శత్రు సోదరుగా అగ్రజుడనై పరమేశ్వర పాదాభిరత పరశురామ శస్త్రపాణి కనుగు మిత్రుడనై మానధరుడనై మనుగడ సాగించు నన్ను చూచు ఒక్కాడది. పరిచారక ప్రవృత్తి ఏ పొగలు ఉన్నటయా? ఇప్పుడేది కర్తవ్యము మనుటయా, మరణించుటయా? ఇసి.